ఉమ్.
అది వ్యర్థం కానేరదు.
కానేరదు. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట, నా ఎదుట ప్రతి మోకాలు వంగును వంగును అని. ఒకసారి ఏం జరిగిందంటే, ఆడ బయట ఒక పెద్ద మనిషి కూర్చొని ఉన్నాడు. నేను తీసుకొని పోయి ఇక్కడ ఉండేవాడే కదా అని చెప్పి ఒక కరపత్రిక తీసుకొని పోయి ఇచ్చిన. ఆయన ఏం చేసిండంటే, నాకు వద్దు అన్నాడు. అయ్యా ఈ దేవుడు మాటలు చదువుకో మంచిది అని చెప్తే ఆయన నాకు బీపీ రాని బాగా అన్నాడు. ఇంకా ఒక రోజు సేపు గమ్ముగా ఉంటే కొట్టేవాడే. అయ్యా దేవుడు మాటలే వినవయ్యా, సరే నువ్వు చదవకుంటే నేను చెప్తాను ఏంటంటే, నువ్వు ఇంకోసారి మాట్లాడితే నువ్వు చేయి లేస్తుంది ఆయనకి. తెల్లగొడ్ల మీదనే ఉండ, అందులో చర్చి బయటే, బయట ఆడ కూర్చొని ఉన్నాడు. ఏం చేయాలి నేను? సరే ఆ మనిషిని నేను కొట్టలేనా? కొట్టలేనా? ఎందుకు పనికిరాడు కొడితే? కానీ నా దేవుడు ఒప్పుకోడు కదా కొడితే. ఈరోజు కూడా చూడు, మొన్న ఈ మధ్యనే సెల్లో చూస్తే ఆడెవరో కరపత్రికలు పంచుతా సువార్త చేయడానికి పోతే ఆ పాస్టర్ని పట్టుకుని ఎట్టంటే ఆడ కొడతా ఉంటాడు. ఆ పాస్టర్లు కానీ కొట్టలేరా వాళ్ళని? కొడితే ఎందుకు పనికిరారు? వాళ్ళు ఇద్దరుండరు, అక్కడ కొంతమంది కూడుకొని వాళ్ళని అట్టంటే అట్ట కొడతా బొట్లు పెడతా ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళు సువార్త ప్రకటిస్తే బొట్లు పెడతా ఆ విధంగా చేసిండ్రే, మేము పత్రికలు పంచుతుంటేనే అటు చేసిండ్రు, మీరు మీరు బొట్లు పెడుతుండ్రు అని చెప్పి మీ వాళ్ళు తిరగబడి కొడితే దేవుడు అది మెచ్చడు. అంటే దేవుడు ప్రతి ఒక్కరికి సహనం అనేది ఇస్తాడు. ఆ సహనాన్ని కొంతమంది తీసివేయాలని ప్రయత్నం చేస్తారు. ఎంత భయంకరంగా తయారైపోయినట్టే మనుషులు చూడండి. యేసయ్యని నమ్ముకోండి, నమ్ముకోండి, రక్షణ పొందండి అని దేవుని సువార్థికులు, దేవుని సేవకులు చెబుతుంటే కొంతమంది ఇనరే ఇనరు. సరే వినకుంటే పోతే పోతలే అనుకుంటే మళ్ళీ ఈ కొట్లాట్లు, గొడవలు, తిట్టడము ఎటంటే అట్ట. నమ్ముకుంటే ఎవరికి నష్టం, నమ్ముకోకపోతే ఎవరికి నష్టం? నమ్ముకుంటే నువ్వు బాగుపడతావు, నమ్ముకుంటే నీ కుటుంబం బాగుపడుతుంది. తాగుడు నుంచి, వ్యభిచారం నుంచి, దుర్మార్గమైన పాపిష్టి పనుల గురించి అన్నీ విడిచిపెట్టి ప్రభు దగ్గరకు వస్తావు. అంతేనా? ఇంకేమైనా ఉందా? ప్రభువుని నమ్ముకుంటే ఎవరికి మంచిది? ఆ నమ్ముకున్న వ్యక్తులకి మంచిది. ప్రభువును ఎందుకు వచ్చిండు భూమి మీదకి అంటే పాపిష్టి మనుషుల్ని మంచి మనుషులుగా తయారు చేయడానికి, అలాగనే చచ్చిపోయిన తర్వాత వారిని ఆయన రాజ్యంలో ఉంచుకోవడానికి దేవుడు ఈ భూమి మీదకి వచ్చి మానవుడిగా వచ్చి మరణించి తిరిగి లేవడం జరిగింది. ఈ గొప్ప సత్యాన్ని అనేక మంది ప్రకటిస్తుంటే ఇష్టానుసారంగా మాట్లాడతారు.
గొడవలు, కొట్లాటలు, తిరగబడి కొడితే ఏమైపోతారో మళ్ళా. అట్లా కానీ ప్రభు కానీ ఒక్కసారి పేతురుతో అంటాడు, పేతురు నీ కత్తి వరలో పెట్టు, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే మరణించడని ఆ ప్రభువు చెప్పిండు. ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపించమని ఆ ప్రభువు చెప్పిండు. మనం మనుషులం కాదా? మనం మనుషులమే. కానీ యేసు చెప్పడం ద్వారా, ఆ దేవుడు చెప్పడం ద్వారా అణిగి మణిగి ఈరోజు ఉన్నారు ప్రజలు. ప్రభు మాట్లాడుతున్నాడు, నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు, ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణము చేయుననియు నేను నా పేరిట ప్రమాణము చేసి ఉన్నాను. ప్రభు వస్తుడు ఒకనొక దినమున. అనేక మంది ఆ రోజు ప్రభు వచ్చినప్పుడు, మానవుడిగా వచ్చినప్పుడు ఆయన్ని కొట్టి తిట్టి సిలువ వేసి చంపేసిండ్రు. మరలా ప్రభు తిరిగి లేచి మరలా తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండగా వెళ్ళే ముందు ఆయన శిష్యులకు చెప్పిండు ఏమని? నేను మరలా వస్తాను అని. ఆ ప్రభు మరలా వచ్చినప్పుడు అనేక మంది, అనేక గోత్రముల వారు, కానీ ప్రపంచంలో ప్రతి మనిషి కూడా ప్రభు మోక ప్రభు ఎదుట మోకాళ్ళు ఊని ప్రభువా మమ్మల్ని కాపాడు, ప్రభువా మమ్మల్ని రక్షించు అని ఆనాడు మోకాళ్ళు వేసుకుంటారు ప్రభు ఎదుట. ఇప్పుడైతే రండి ప్రభు కాడకానంటే తిరగబడుతుండ్రు, కొడుతుండ్రు, అలాగైతే అలాగున్నారు. కానీ ప్రభు వచ్చినప్పుడు మటుకు ఖచ్చితంగా ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగుతుంది. ఎందుకంటే యేసే దేవుడు, ఆయన తప్ప ఏరే దేవుడు లేడు కనుక. హల్లెలూయా.